Audio Jungle.
కొంతమంది ధనాన్ని బట్టి గర్వించే వాళ్ళు ఉన్నారు. నీకు ఎంత డబ్బున్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా ధనాన్ని బట్టి గర్వించకూడదు. ధనం మనల్ని మోసం చేస్తుంది, డబ్బు మనల్ని పాడు చేస్తుంది, డబ్బు నాకు వ్యసనాకాంతుడిగా మార్చేస్తుంది, డబ్బు ఒక హంతకుడిగా మార్చేస్తుంది. ధనం చాలా ప్రమాదకరమైంది. ఈరోజు గుండె లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకుంటే పర్లే, ఆ డబ్బు ఆ డబ్బు అని కొట్టుకుంటే తేడా. ఎవడో ఒక తలకాయ పగలగొట్టు, ఎవడికాడో లాక్కోనో దోసుకోనో దాచుకొని వ్యవహారం చేద్దామన్న మనసు కలుగు తప్ప న్యాయబద్ధమైన ఆలోచనలు రావు. నీతిగా నువ్వు సంపాదించి ఒక్క రూపాయి నీ చేతిలో ఉన్నా అది నీ తర్వాత తరానికి ఉపయోగపడుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అందుకనే తిమోతి పత్రికలు అంటారు కదా, తిమోతి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిది పది వచనం చదవండి.
ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశల్లోనూ పడెదరు.
శోధనలోను ఊరిలోను అవివేకయుక్తమైన అనేక దురాశల్లో పడిపోతారు.
అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును.
అట్టివి మనుషుల నష్టంలోను నాశనంలోను ముంచివేస్తాయి.
ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం మూలం.
ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడులకు మూలం.
కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా విధములైన నానా బాధలతో తమ్మును తాము పొడుచుకొని
కొందరు దాన్ని ఆశించి విశ్వాసమును తొలగిపోయి నానా విధములైన నా తమ్మును తామే పొడుచుకొనుచున్నారు. షుగర్ వస్తే ఇన్సులిన్ ఎత్తాడుగా డాక్టర్. రోజు వాళ్ళకాలకి ఏం చేసుకోవాలా? షుగర్ నాలుగు వందలు అయ్యిందండి, ఏం చేసుకోవాలా? తమ్మును తామే పొడుచుకోవాలా. అంటే రోగాల బారిన పడుతున్నాం, కీడు కొని తెచ్చుకుంటున్నాం, నష్టం కొని తెచ్చుకుంటున్నాం. అందుకని భక్తుడు పాడతాడు, సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది
పట్టుకొని పో
సంపాదన కోసమే
పుట్టలేదు నీవు,
పోయేటప్పుడు ఏది,
పట్టుకొని పో
పోతున్న వారిని చూచుటలేదా, పోతున్న వారిని
నీవు చూచుటలేదా?
బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా, బ్రతికి ఉన్న
నీకు వారు
పాఠమే కాదా, ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.
ఏ సరిగా రూపాయలు ఉన్నాయా? కాసులు ఏయ్ సంపాదించాడు రేడా. ఆడు వెనకలైపోతే రాత్రి దెయ్యం వస్తాడేమో కనుక పాలవాలు, పది పైసలు, నాణేలు మొత్తం పోగేసి ఎయిరా పైకి, ఎయిరా పైకి. ఈయన మోసుకొని పోతున్నారుగా. ఇంకొకడు శవాల మీద ఏరేవాడు తయారవుతాడు, వాడు ఏరుకొని వస్తాడు వాడు. అరే వీడికి బుద్ధి ఉండాలిగా. అరే ఆడట్టపోయే కదా ఎటు చేసింది, మళ్ళా శవాల్లో పైసలు ఏరేదేదిరా అన్న జ్ఞానం రావాలిగా. రూపాయి రూపాయి కోడెత్తి పది రూపాయలు అవుతాయి, పది రూపాయలు పది రూపాయలు కోడెత్తి వంద రూపాయలు అవుతాయి, వంద రూపాయలు వంద రూపాయలు తొక్కితే వెయ్యి రూపాయలు అవుతాయి, వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు తిరగైతే పదివేలు అవుతాయి. అన్ని తిరిగైతే నువ్వు హాస్పిటల్ బెడ్లో ఉంటావు. ఎంత మించి ఏముంది చెప్పండి.